Welcome to VARAHI world. ఇప్పుడు ఈ వీడియోలో వాట్సప్ గవర్నెన్స్ గురించి క్లుప్తంగా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వాట్సప్ నంబర్ వచ్చి nine double five two three double zero double zero nine. ఈ నంబర్ మనం మొబైల్లో సేవ్ చేసుకుని ఓపెన్ చేస్తే ఈ విధంగా మనకి డిస్ప్లే అనేది కనిపిస్తుంది. ఇక్కడ ఒక హాయ్ అని టైప్ చేస్తే మనకి ఒక మెసేజ్ అని వస్తుంది. అదేంటిదంటే సేవను ఎంచుకోండి అనేది ఆప్షన్ మనకు కనిపిస్తుంది. అక్కడ మనం ఈ సేవను ఎంచుకోండి అనేది క్లిక్ చేస్తే మీకు అక్కడ మన ఏపీకి సంబంధించిన పలు డిపార్ట్మెంట్స్ అక్కడ కనిపించడం జరుగుతుంది. మొదటిది దేవాదాయ బుకింగ్ సేవలు, రెండు ఫిర్యాదు పరిష్కార సేవలు, మూడు ఏపీఎస్ఆర్టీసీ సేవలు, నాలుగు ఎనర్జీ సేవలు, ఐదు సీఎంఆర్ఎఫ్ సేవలు, ఆరు సిడిఎంఏ సేవలు, ఏడు రెవెన్యూ సేవలు, ఎనిమిది ఆరోగ్య కార్డు సేవలు, తొమ్మిది పోలీస్ శాఖ సేవలు. ఇక్కడ నేను ఒక డిపార్ట్మెంట్ సెలెక్ట్ చేసుకుని అది ఎలా వర్క్ అవుతుంది అనేది మీకు ఎగ్జాంపుల్గా చూపిస్తాను. మొదటిగా దేవాదాయ శాఖ డిపార్ట్మెంట్ని నేను ఓపెన్ చేస్తాను. మీరు ఎక్కడికైతే వెళ్ళి దర్శనం చేసుకోవాలనుకుంటున్నారో ఆ పుణ్యక్షేత్రాన్ని సెలెక్ట్ చేసుకోండి. నేను విజయవాడ సెలెక్ట్ చేసుకుంటున్నాను. మన డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసిన తర్వాత మన వాట్సాప్ అనేది ఒక కన్ఫర్మేషన్ మెసేజ్ వస్తుంది. ఇలాగా మనం దర్శనం టికెట్స్ అనేది బుక్ చేసుకోవచ్చు. ఇందులో నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి ఫిర్యాదుల పరిష్కరణ సేవలు. మనం ఆల్రెడీ ఫిర్యాదు చేసి ఉండి దాని అక్నాలజ్మెంట్ మన దగ్గర ఉంటే దాని స్టేటస్ ఏంటనేది ఇందులో తెలుసుకోవచ్చు. ఇందులో నెక్స్ట్ వచ్చే ఆప్షన్ ఏపీఎస్ఆర్టీసీ సేవలు. ఇక్కడ మనం బస్ టికెట్స్ అనేది బుక్ చేసుకోవచ్చు. అది ఎలాగో ఒకసారి చూడండి. ఇక్కడ మనం ఎక్కడి నుండి ఎక్కడికి వెళ్ళాలనేది డెస్టినేషన్స్ సెలెక్ట్ చేసుకోవాలి, డేట్ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత type of bus A C, non A C select చేసుకోవాలి. ఇక్కడ నాన్ ఏసీలు అవైలబుల్గా లేవనుకుంటా ఫ్రెండ్స్, లిస్ట్ అవుట్ అవ్వలేదు. నేను ఏసీ సెలెక్ట్ చేశాను. మళ్ళీ అక్కడ ఏసీ సెలెక్ట్ చేసిన లిస్ట్ అవుట్ అయినాయి. అందులో క్లిక్ చేసి ఏ బస్కి వెళ్ళాలనుకుంటున్నామో ఆ బస్ క్లిక్ చేసి పేమెంట్ చేస్తే మన మొబైల్కి టికెట్ అనేది రావటం జరుగుతుంది. ఇక్కడ నెక్స్ట్ ఆప్షన్ వచ్చి ఎనర్జీ సేవలు. ఇక్కడ మన కరెంటు బిల్లు, ప్రాపర్టీ ట్యాక్స్లు పే చేసుకోవచ్చు. మన current bill number, property tax number ఇక్కడ ఎంటర్ చేస్తే మన డీటెయిల్స్ అనేది ఫెచ్ అవుతాయి. అక్కడ పేమెంట్ అనేది చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ సీఎంఆర్ఎఫ్ డిపార్ట్మెంట్కి సంబంధించిన సేవలు, సిడిఎంఏ డిపార్ట్మెంట్ సేవలు ఇక్కడ మనం చూడవచ్చు.
రెవెన్యూ డిపార్ట్మెంట్ సంబంధించిన సేవలు మనం ఈ ఆప్షన్ ద్వారా ఎంచుకోవచ్చు. ఇందులో మనకి ఆప్షన్స్ ఏమేమి ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఇక్కడ ఆప్షన్స్ అయితే చాలానే ఇచ్చాడు. మనకి ఏ సర్టిఫికేట్ అయితే పొందాలనుకుంటున్నామో అది సెలెక్ట్ చేసుకుని మన ఆధార్ డీటెయిల్స్ అవి ఇచ్చి ఆ సర్టిఫికేట్ అనేది మనం పొందవచ్చు. ఇక్కడ మనకి ఆరోగ్యశ్రీ కార్డు సంబంధించిన డీటెయిల్స్ కూడా ఇక్కడ ఫెచ్ అవుతాయి ఫ్రెండ్స్. మనం ఈ సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ మనకి ఆప్షన్స్ రెండు ఆప్షన్స్ చూపిస్తున్నాయి. నేను ఒక ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నాను. నా ఆధార్ కార్డ్ డీటెయిల్స్ కొట్టి నా ఆరోగ్యశ్రీ కార్డ్ స్టేటస్ తెలుసుకోవాలనుకున్నాను. ఆధార్ నెంబర్ కొట్టాను, కానీ ఎలాంటి డీటెయిల్స్ ఫెచ్ అవ్వలేదు. బహుశా ఇంకా డేటా సర్వర్లో అప్ అప్డేట్ అయినట్టు లేదనుకుంటా.
మనమిత్ర గురించి నాకు తెలిసిన కొంత ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకున్నాను ఫ్రెండ్స్.
ఇలాగా ఇంకా లాస్ట్ది వచ్చేసి పోలీస్ శాఖ సర్వీసెస్.
మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్.
దీంట్లో మనం ఎలా కంప్లైంట్స్ ఇవ్వాలనుకున్నా, మిస్సింగ్ కేసెస్, మిస్సింగ్ డాక్యుమెంట్స్ గురించి ఫిర్యాదులు చేయాలనుకున్నా మనం పోలీస్ స్టేషన్కి వెళ్ళకుండా మనం వాట్సాప్లోనే ఫిర్యాదు అనేది చేయొచ్చు. నేను ఓపెన్ చేయట్లేదు అది ఫ్రెండ్స్.
మనమిత్ర గురించి నాకు తెలిసిన కొంత ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకున్నాను ఫ్రెండ్స్. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.